టేస్ట్ చేసేస్తాను, అస్సలు ఆగలేకపోతున్నాను నేను. సూపర్. నమస్తే, వనక్కం, Nimmys Vantilluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తమిళనాడు ఫేమస్ అయిన పెప్పర్ పొంగల్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. 1.5 కప్పు రైస్ని తీసుకున్నాను. ఒక పావు కప్పు పెసరపప్పును తీసుకున్నాను. మనం పొంగల్కి బియ్యం వండుకున్నట్టుగానే నీళ్ళు పోయాలి, కానీ కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. ఎందుకంటే అండి మనకి మెత్తగా ఉండాలి పొంగల్, అప్పుడే టేస్టీగా వస్తుంది. పొంగల్ ఉడికేలోపు మనం పెప్పర్ జీరా పొడిని రెడీ చేసేసుకుందాం. ఈ పెప్పర్ జీరాని మనం వితౌట్ ఆయిల్ ఫ్రై చేసుకోవాలి, తర్వాత క్రష్ చేసుకోవాలి. ఫస్ట్ పెప్పర్ వేసేస్తున్నాను, జీరా, ఉప్పు వేసేసుకుంటున్నాను. నెయ్యిలో క్యాజూ నట్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. ఇదంతా గార్నిషింగ్ కోసం అండి. ఇంత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గీలో ఫ్రై చేసుకున్నాను. దీన్ని నేను తీసేసుకుంటున్నాను సపరేట్గా. ఆ ఉన్న నెయ్యిలోనే నేను గ్రీన్ చిల్లీస్ ఫ్రై చేసుకుంటున్నానండి. అసలు గీలో ఫ్రై చేసిన గ్రీన్ చిల్లీస్ చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి పొంగల్కి. బాగానే ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుంటున్నాను నేను. అదే గీలో కరివేపాకులను కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుంటున్నాను. ఈ పెప్పర్ గీలో ఫ్రై చేసుకుని విడిగా మనం పొంగల్లో వేసుకోవాలి, క్రష్ చేసుకోవడానికి కాదండి, ఇది విడిగా వేసుకోవాలి. మంచిగా చిటపటలాడుతున్నాయండి. చిటపటలాడినప్పుడు మనం తీసేసుకోవచ్చు అనమాట. అదే గీలో కొంచెం జీలకర్రను కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కూడా జస్ట్ వేయడానికి, క్రష్ చేసుకోవడానికి కాదు.
ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకున్న పెప్పర్ని ఫస్ట్ కొద్దిగా క్రష్ చేసుకుని తర్వాత మనం జీరా కూడా క్రష్ చేద్దాం. ఇది లైట్గా క్రష్ అయిపోయిందండి. ఇప్పుడు నేను జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం పొడి చేసుకున్నాం కదా పెప్పర్ జీరా, ఆ పొడి వేస్తున్నాను ఫస్ట్. తర్వాత క్యాజూ నట్స్, గ్రీన్ చిల్లీస్, కరివేపాకు, అల్లం ముక్కలు, పెప్పర్, జీరా మంచిగా మిక్స్ చేసేస్తున్నానండి. గుమగుమలాడిపోతుంది అప్పుడే. ఇప్పుడు దీనిలో మనం ఒక 4 నుంచి 5 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. శుభ్రంగా మిక్స్ చేసుకోవాలి. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుందండి. అసలు చెన్నై స్టైల్లో పొంగల్ అంటేనే సూపర్ ఉంటుందండి. నేను ఎప్పుడు చెన్నై వెళ్ళినా పొంగలే ఆర్డర్ చేసుకుంటాను హోటల్స్లో. దాంతో కాంబినేషన్ అయితే కోకోనట్ చట్నీ, మళ్ళీ చెన్నై స్టైల్లో చిన్న ఆనియన్స్ సాంబారు, ఇంకా వేరే ఏం కావాలి మనకి. టేస్ట్ చేసేస్తాను, అస్సలు ఆగలేకపోతున్నాను నేను. సూపర్, సాంబార్తో సూపర్ ఉంది. మరి చట్నీ కూడా కొంచెం టేస్ట్ చేసేనా, అది కూడా జీడిపప్పు పెట్టుకుని తింటాను.
అద్దరిందండి. చెన్నై స్టైల్ ఇడ్లీ సాంబార్ని అండ్ ఈ కోకోనట్ చట్నీని నేను షార్ట్స్లో ఎలా చేయాలో చెప్పానండి డీటెయిల్గా. చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అదేవిధంగా ఈ పొంగల్ ఈ స్టైల్లో మీరు ఇంట్లో ట్రై చేసి ఎట్లా ఉందో నాకు కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.